Hi, hello, welcome to our channel Enlightenamulya. ఈరోజు ఈ వీడియోలో నేను పీజీ సెకండ్ ఇయర్కి సంబంధించి M.sc mathematics లో నేను ఏమేమి ఆప్షనల్ సబ్జెక్ట్ తీసుకున్నాను అనేది అయితే చెప్పబోతున్నాను. సో చాలామంది మీరు ఎంఎస్సిలో ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు. నేనైతే ఎంఎస్సిలో అప్లైడ్ మ్యాథమెటిక్స్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ ఇయర్లో అయితే అందరికి సేమ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సెకండ్ ఇయర్లో ప్యూర్ మ్యాథమెటిక్స్ కానీ అప్లైడ్ మ్యాథమెటిక్స్, సో అట్లా డిఫరెంట్ స్ట్రీమ్స్ ఉంటే నేను మాత్రం అప్లైడ్ మ్యాథమెటిక్స్ సెలెక్ట్ చేసుకున్నా. సో దానికి సంబంధించినటువంటి బుక్స్ ఒకసారి చూడండి ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయని. ఫస్ట్ వన్ ఫంక్షనల్ అనాలిసిస్, ఇది ఒక సబ్జెక్ట్. అయితే నేను డిస్టెన్స్లో చేస్తున్నా. ఎక్కడ అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో పీజీ అయితే కంప్లీట్ చేస్తున్నా. ప్రజెంట్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది, ఆల్ సబ్జెక్ట్స్ క్లియర్ అయినాయి. అంటే అఫ్ కోర్స్ ఫస్ట్ సెమ్లో ఒక సబ్జెక్ట్ ఆగిపోతే సప్లీ రాయడం జరిగింది, సో అది కూడా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు అసైన్మెంట్స్ 31 వరకు సబ్మిట్ చేయాల్సింది, అసైన్మెంట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ ఎగ్జామ్ ఫీ కట్టేసి తర్వాత ఎగ్జామ్ రాస్తే ఈ ఇయర్ అయితే సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా. సో సెకండ్ సబ్జెక్ట్ వచ్చేసి న్యూమరికల్ మెథడ్స్. అంటే ఇవి ఆప్షనల్స్ అన్నమాట. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి చూడండి. అప్లైడ్ మ్యాథమెటిక్స్లో న్యూమరికల్ మెథడ్స్ అనేది ఒకటి, ఇది చూజ్ చేసుకున్నా. ఇంకొకటేమో methods of applied mathematics choose చేసుకున్నా. ఇప్పుడు M.sc mathematics అనేది అంటే కాంప్లెక్స్ అనాలిసిస్ అనేది ప్యూర్ మ్యాథ్స్ వాళ్ళకు ఉంటుంది, ప్లస్ అప్లైడ్ మ్యాథ్స్ వాళ్ళకు కూడా ఉంటుంది. ఈ ఆప్షనల్స్ ఉన్న వాటికి ఇట్లా సపరేట్గా వస్తుంది అన్నమాట అప్లైడ్ మ్యాథమెటిక్స్ అని. ఇంకొకటేమో ఆపరేషన్స్ రీసెర్చ్. సో ఈ 5 సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. సో చాలామంది డిస్టెన్స్లో చేసేవారు మరి ఎలా పాస్ కావాలి, వీటికి ఎటువంటి బుక్స్ చదవాలంటే ఈ టెక్స్ట్ బుక్స్ చదివితే మాత్రం మనకి ఏం అర్థం కాదు, మొత్తం థీరమ్సే ఉంటాయి. మళ్ళీ ఏవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా సెలెక్టెడ్ క్వశ్చన్స్ తెలియదు కాబట్టి మేమైతే ఇక్కడ అందరం కరీంనగర్లో అందరం ఒక పబ్లికేషన్ అయితే యూజ్ చేస్తున్నాం. అదేంటంటే చూడండి, తేజ పబ్లికేషన్. మన బీఎడ్లో అయితే జేఎం సిరీస్ ఎట్లుంటుందో ఇక్కడ మనకి ఈ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ అందరం ఇక్కడైతే తేజ పబ్లికేషన్స్ యూజ్ చేస్తున్నాం. ఎవరైతే ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారో ఎటువంటి బుక్స్ కొనాలో తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో చూడండి, ఆపరేషన్ రీసెర్చ్ మనకి ఇక్కడ ఒక బుక్ వస్తుంది, దీంతో పాటు సపరేట్ బుక్లెట్ కూడా వస్తుంది. ఈ బుక్లెట్లో ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది ఏ క్వశ్చన్ పేపర్, ఆగస్టు 2024లో జరిగినటువంటి ఎగ్జామ్. సో ఈ ఎగ్జామ్లో క్వశ్చన్స్ ప్లస్ విత్ ఆన్సర్స్ ఉంటాయి. అండ్ ఇందులో నుండే కొన్ని అసైన్మెంట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అసైన్మెంట్స్ రాయడానికి కూడా ఈ బుక్లెట్ యూజ్ అవుతుంది. ఒకవేళ ఒక సబ్జెక్ట్ మనం ఏం చదవకుండా వెళ్తున్నాం అన్నప్పుడు కనీసం ఈ బుక్లెట్ మొత్తం చదువుకొని పోయినా కూడా పాస్ కావచ్చు అన్నమాట. పాస్ మార్కులు అయితే వస్తాయి. పాస్ మార్కులు రాకుండా సో దానికి రిలేటెడ్ కొంచెం ఏదన్నా రాయడం, తెలిసింది రాయడం, సో అట్లా అట్లా ఏదో ఒకటి రాయడానికి అయితే స్కోప్ ఉంటుంది. మొత్తానికే చదవకుండా వెళ్తే మాత్రం మనం పేపర్ మీద పెన్ పెట్టలేము కాబట్టి టైం ఉన్న వాళ్ళు ఇందులో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుకోవచ్చు. లేదు టైం లేదు, చదవడం కష్టంగా ఉన్నది అన్న వాళ్ళు అట్లీస్ట్ ఈ బుక్లెట్లో ఉన్న ఒక 5-6 క్వశ్చన్లైనా చదువుకొని వెళ్ళడం బెటర్. సో ఈ 5 సబ్జెక్ట్స్కి 5 టెస్ట్ సిరీస్లు అయితే తీసుకున్నా నేను.
సో ఇంకా ఇది కూడా చదవాల్సి ఉంది. అంటే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్కి చూసుకోవాలి, ప్లస్ ఈ ఎగ్జామ్కి కూడా చదవాల్సింది. సో చూద్దాం ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, ఎట్లా prepare అవుతున్నాను. ఓకేనా? Thank you for watching అండి. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel Enlightenamulya. Thank you.